కాబట్టి ఏ రకంగా ఈ జీవితాన్ని నడిపించాలి. సో ఈరోజు ఒక ప్రోడక్ట్ కొన్నప్పుడు దాన్ని ఆపరేట్ చేయడానికి ఏ రకంగా అయితే మాన్యువల్ ఉంటుందో, ఈ రోజు ఈ ఆత్మని శరీరాన్ని నడపడానికి ప్రోడక్ట్ మాన్యువల్ ఈ భగవద్గీత అని చెప్పుకోవచ్చు. కానీ మనం ఏంటంటే మాన్యువల్ చదవక, సపోజ్ మొబైల్ కొన్నాము, ఏదన్నా గ్యాజెట్స్ కొన్నాము, ఆ ప్రోడక్ట్ మాన్యువల్ చదవకుండా దాన్ని ఆపరేట్ చేస్తే డెఫినెట్ గా చెడిపోతుంది. ఒకటి పెట్టాల్సింది ఒకటి పెట్టినామంటే అది ఆపరేట్ కూడా కాదు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఏ నిమిషానికి ఏ ఆలోచన చేయాలో తెలియట్లేదు. ఆయన ఒక ఆలోచన చెప్తే మనం ఇంకో ఆలోచన చేస్తాం. ఉదాహరణకి నా దగ్గర సమయమే లేదు అనేసి, లేదు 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 అంటే లేకుండానే పోయింది. కానీ యాక్చువల్గా ఆయన ఏం చెప్తున్నాడు, నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నది అనమంటు. పిల్లల విషయానికి వచ్చేసరికి పిల్లలు చెప్తే వినరు, చెప్తే వినరు, చెప్తే వినరు అని చెప్పేసి వాళ్ళలో ఉన్న శక్తిని అంతా పడేస్తున్నారు. అసలు తల్లిదండ్రుల బాధ్యత పిల్లలలో ఉన్న శక్తిని మేల్కొల్పాలి. వాళ్ళ సంస్కారాన్ని, దైవీ సంస్కారాలను నేర్పించి శరీరం శక్తిశాలిగా ఉండడానికి ఏ రకంగా అయితే పగలనక రాత్రనక కష్టపడుతున్నారో అదే విధంగా వాళ్ళలో ఉన్న సంస్కారం అంటే ఇన్నర్ పవర్, ఆ లోపల శక్తిని లేపాలి. ఇది యాక్చువల్ గా తల్లిదండ్రుల బాధ్యత, ఎందుకంటే వాళ్ళు చిన్న పిల్లలు కాబట్టి. సో ఆ శక్తిని జాగృతం చెయ్యకుండా, వాళ్ళలో ఆజ్ఞాకారి లక్షణాలు రాకుండా, వాళ్ళు చెప్తే వినరు వినరు వినరు, చదువుకోరు, చెప్పిన మాట వినరు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు అనేసి చెప్పినప్పుడు ఏమైపోతుందంటే ఆత్మకున్న శక్తి తగ్గిపోతుంది. ఎందుకంటే పిల్లలు ఆ ఇమేజ్ని క్రియేట్ చేసుకుంటారు. సో డెఫినెట్ గా పిల్లలు చెప్పిన మాట వినకపోతే దుఃఖమే వస్తుంది. ఎందుకు అక్కడ స్వధర్మాన్ని వదిలేసాం. స్వధర్మం ఏం చెప్తుంది, పిల్లలు ఆజ్ఞాకారులు అన్న అన్న సంకల్పం చెయ్యాలి. పిల్లలు చదువుకుంటున్నారు, ఎందుకు ఆ రకంగా ఇప్పుడు పిల్లలు చదువుకోకపోయినా చదువుకుంటున్నారు, ఆజ్ఞ పాటించకపోయినా ఆజ్ఞాకారులు, మన దగ్గర డబ్బు లేకపోయినా నా దగ్గర ధనం సమృద్ధిగా ఉన్నది, సఫలత రాకపోయినా నేను సఫలతా స్వరూపాన్ని, ఇవి ఎందుకు చెయ్యాలి అని అంటే ఆత్మ యొక్క స్వధర్మం ఇది. నా స్వధర్మం ఏంటో నేను ఆ స్వధర్మానికి సంబంధించిన ఆలోచనలే చేసి నాలో ఉన్న చెడు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వీటిని సంహరించాలి. అందుకే నువ్వు యుద్ధం చెయ్యి అంటున్నాడు.